అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాం. చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టేసి, కానీ ఇప్పుడు స్పెషల్ వీడియోతో వచ్చానండి. ఎవరు మిస్ చేసుకోమాకండి, ఎందుకంటే వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కదా, స్పెషల్ వీడియో అండి ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో చూడండి, మీకు లాంగ్ త్రీ పీస్ సెట్తో వస్తున్నాం. మీకు ఇది అన్నీ చాలా చాలా హెవీ ఐటమ్ అండి, ఫుల్ హెవీ ఐటమ్ వస్తుంది మీకు ఇది. ఇందులో వచ్చేసి మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉంటాయి మీకు. మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇదిగో three piece set, top, pant, చున్నీ, స్పెషల్ ఆఫర్ అండి, భారీ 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 ఆఫర్. చూసారా, అట్లా ప్లాజో ప్యాంట్, హెవీ ప్యాంట్ వస్తుంది మీకు, హెవీ చున్నీ. ఇలాంటి ఐటమ్స్ అంతా ఎక్కడ దొరుకుతాయి ఐడియా ఉంది కదా మీకు. అనంతలక్ష్మి శారీస్ అంటే opposite Best Buy shop number forty ఫైవ్లో అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి కంటెంట్ చాలా ఉంది మీకు, సూపర్గా ఉంటుంది. చూసారా ప్యాంట్ ఎంత హెవీగా ఉందో మీకు, సూపర్ నైరా కట్ వస్తుంది. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఛాలెంజింగ్ ఆఫర్ ఇది మీకు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు హోల్సేల్లో తెచ్చినా కానీ అంత తక్కువ ఉండదండి మీకు. హోల్సేల్ వాళ్ళు కూడా ఇవ్వలేరు, అంత మంచి ఆఫర్తో ఇస్తున్నాను మీకు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు ఎవరైనా తీసుకోండి, సూపర్ బిందాస్గా ఉంటుంది. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇందులోనే మనకి బ్లాక్ కూడా ఉందండి, బ్లాక్ కూడా ఉంది, సూపర్ బ్లాక్ ఉంది. స్పెషల్ ఆఫర్ అండి, ఇప్పుడు పెట్టే అన్ని మీకు స్పెషల్ ఆఫర్, మళ్ళీ కావాలన్నా దొరకని ఐటమ్ ఇది మీకు. ఇది కూడా చూడండి, స్పెషల్ ఆఫర్ మీకు ఇది ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇంత హెవీ ఐటమ్ బ్లాక్ ఇది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఏ సైజ్ కావాలన్నా రెడీగా ఉంది మీకు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వచ్చే ఐటమ్ కాదు. ఈ ప్రైస్ అసలే రాదు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే త్రీ పీస్ సెట్ అండి. మళ్ళీ చెప్తున్నాను, త్రీ పీస్ సెట్ ఇది, బ్లాక్ విత్ పింక్ కలర్. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్గా వచ్చిన వైట్స్ అండి ఇవి. వైట్లో రెండు డిజైన్స్ వచ్చినాయి మీకు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ రెడీగా ఉన్నాయి మీకు. రెండు డిజైన్స్ వచ్చినాయండి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఒకసారి చూడండి నెక్ దగ్గర ఎలా ఉంది నెక్లెస్, ఇలా హెవీ నెక్లెస్ స్టైల్లో వస్తుంది మీకు. ఇది కూడా నైరా కట్టేనండి. కిందంతా సిల్వర్ వర్క్, గ్రీన్ కలర్ చూడండి ఎంత కొత్త కలర్ కాంబినేషన్ ఉందో. చాలా రీజనబుల్ ప్రైస్. ఇది టూ పీస్ సెట్ అండి, త్రీ పీస్ సెట్ కాదు, ఇది టూ పీస్ సెట్ వస్తుంది మీకు. టాప్ విత్ ప్యాంట్, ప్యాంట్ కూడా హెవీ ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు. ఇగో చూడండి ఎంత హెవీ ప్లాజో అంటే అంత హెవీ ప్లాజో వస్తుంది. విత్ ఇగో చూసారు కదా, ఫుల్ ఎలాస్టిక్ అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఎవరైనా తీసుకోండి. స్పెషల్ ఐటమ్ ఇది మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇలా టూ పీస్ సెట్ రెడీగా ఉంది. మంచి కలర్ కాంబినేషన్, నెక్లెస్ వర్క్తో వస్తుంది మీకు. దీని తర్వాత వచ్చేసి మీకు పూర్తి కాంట్రాస్ట్ టూ పీస్లోనే వైట్ విత్ సిల్వర్ అండి. మీకు చాలా మంది అడుగుతున్నారు వైట్ విత్ సిల్వర్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది మ్యారేజెస్కి వాటికి మాత్రం. చూసారు కదా మీకు విత్ నైరా కట్తో, నైరా కట్ కూడా చూడండి ఎంత బాగుందో నైరా కట్ మీకు ఇది. ఇలా టూ పీస్ సెట్స్ వచ్చేసినాయి మీకు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
విత్ లైనింగ్తో అండి. ప్యాంట్కి వచ్చేసి ఫుల్ లైనింగ్ వస్తుంది, హాఫ్ లైనింగ్ కాదండి. ప్యాంట్కి వచ్చేసి ఫుల్ లైనింగ్తో వస్తుంది. వైట్ విత్ సిల్వర్ అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్లో ఎవరైనా తీసుకోవచ్చు. మీకు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఈ ప్రైస్కి అస్సలు దొరకదు మీకు. ఫుల్లీ వర్క్ అండి, ఫుల్లీ వర్క్ వస్తుంది. వైట్ విత్ సిల్వర్ కావాలంటే వైట్ విత్ సిల్వర్, లేదు మీకు ఇట్లా గ్రీన్ కావాలంటే గ్రీన్ కాంబినేషన్, సూపర్ కాంబినేషన్స్తో వచ్చినాయి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. చాలా చాలా రేర్గా వచ్చే కలర్ అండి పర్పుల్ కలర్. ఇది మీకు స్పెషల్గా ఉంటుంది. మీకు త్రీ పీస్ సెట్ అంటే సారీ ఫోర్ పీస్ సెట్ వస్తుంది. టాపు, ప్యాంటు, చున్నీ ఇదిగోండి విత్ బెల్ట్తో వస్తుంది. వావ్, సూపర్గా ఉంటుంది మీకు. ఇదిగోండి బెల్ట్ వస్తుంది మీకు. Top with belt with palazzo pant with heavy chunni. చూసారు కదా, సింపుల్ అండ్ క్లాస్గా ఉంటుంది. హెవీ చున్నీ, నైరా కట్ మీద వర్క్ చూడండి అసలు ఎంత బాగుందో వర్క్ మీకు. సూపర్ పీస్ అండి. ఇది కూడా అంతే, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఎవరైనా వేసుకోవచ్చు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా తక్కువ లిమిటెడ్ స్టాక్ ఉంది మీకు. నాకు తెలిసి మూడు పీసులే మూడు పీసులు ఉన్నాయి మీకు. మంచి ఆఫర్ ప్రైస్లో వచ్చినాయి. ఇదిగో చున్నీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇది వన్ సైడ్ చున్నీ వస్తుంది. ఇవ్వండి టాప్, ప్యాంటు, చున్నీ విత్ బెల్ట్తో వస్తుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పార్టీ వేర్లోనే చాలా రోజుల తర్వాత, చాలా ఇయర్స్ తర్వాత వచ్చింది ఈ ఐటమ్ మనకి. ఇది సూపర్గా ఉంటుందండి. ఇది చూడండి మీకు హెవీ హెవీ పార్టీ వేర్. ఇవ్వండి చూడండి, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే మరొక సూపర్ ఐటమ్. ఏడు వందల తొంభై తొమ్మిది కాదు, ఏడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాను. మిస్ చేసుకోవద్దు. M to double X L size. ఇది వచ్చేసి మనకి M to double X L size అండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మన అమ్మమన్నారు, కానీ మన కస్టమర్స్ కోసం ఏడు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నాను. M, L, X L, double X L మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవ్వండి అన్ని సైజెస్ ఫ్రెష్ స్టాక్తో వచ్చింది మీకు. దీంట్లో కలర్స్ కూడా చాలా వచ్చినాయి మీకు. ఏ కలర్ కావాలంటే అన్ని కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది స్పెషల్గా మనకి వైట్ అడిగి తెప్పించుకున్నామండి. M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఏడు వందల యాభై రూపాయలండి. ఏడు వందల యాభై రూపాయలకి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. కట్ వర్క్ చున్నీ వస్తుంది మీకు. మిస్ చేసుకోమాకండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి ఇప్పుడు మీకు చూపించే కలర్ మ్యాచింగ్ అండి. వైట్లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంది. ఇవి చూపించేది కేవలం ఎమ్, ఎల్ ఈ రెండు సైజ్ మాత్రమే ఉన్నాయండి. మళ్ళీ చెప్తున్నా వినండి, ఎం సైజ్, ఎల్ సైజ్ మాత్రమే ఉన్నాయి ఈ కలర్స్లో. చాలా చాలా కాస్ట్లీ అమ్మినవి పీసెస్, సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయని మనకి seven fifty, seven ninety nine showroom కూడా అమ్మమన్నా కానీ మనం సెవెన్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాం మన కస్టమర్స్ కోసం. మన కస్టమర్స్ కోసం ఏడు వందల యాభై రూపాయలకే ఇచ్చేస్తున్నాము. సూపర్ కలర్ కాంబినేషన్స్తో వచ్చింది. ఇక చూసారా కదా, మీకు ఇంకా కలర్స్ ఉన్నాయండి దీంట్లో మీకు. ఇదిగో చూడండి, మీకు మంచి యాష్ కలర్ ఉంది దీంట్లో మీకు. ఇంకా కలర్ కావాలంటే ఇంకా సూపర్ కలర్ ఉంది. ఇగో చూసారా మీకు ఇలాంటి కలర్స్ మ్యాచింగ్ ఉంది. ఇవన్నీ మీకు ఎం సైజ్, ఎల్ సైజ్ మాత్రమే ఉన్నాయి. అది వైట్ మీకు డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంది. ఇది మాత్రం ఓన్లీ ఎమ్, ఎల్ సైజ్ మాత్రమే ఉంది. ఏడు వందల యాభై రూపాయలండి. మంచి కట్ వర్క్ చున్నీ, మంచి ఆనియన్ షేడ్, ఏడు వందల యాభై రూపాయలకి షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.
ఇవి వచ్చేసి మనకి స్పెషల్ ఆఫర్లో వచ్చిందండి మ్యారేజ్ సీజన్కి షరారాస్. మీకు two piece three piece shararas అండి. మళ్ళీ చెప్తున్నాను, ఆఫర్లో వచ్చినాయి two piece three piece shararas అండి. ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ షరారా, చాలా హెవీగా ఉంటుంది షరారా. ఇదిగోండి చూడండి ఎంత హెవీ షరారా వస్తుంది మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు అండి. చూడండి, కేవలం ఆరు వందల యాభై రూపాయలు. ఇది వచ్చేసి ఫుల్ లైనింగ్తో పాటు వస్తుంది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి మీకు. ఇది M L X L double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. ఫుల్లీ సెట్ టు సెట్ వచ్చింది. ఇదిగో చూడండి, మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. M L X L double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఆరు వందల యాభై అండి. మళ్ళీ చెప్తున్నాను, ఆరు వందల యాభై రూపాయలకి టాప్ ప్యాంట్ షరారా, షరారా ఆఫర్ ప్రైస్లో వచ్చింది. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది కూడా మనకి షరారా అండి, ఆఫర్ ప్రైస్లో వచ్చింది. ఆరు వందల యాభై రూపాయలకి మీకు ఫుల్లీ షరారా. ఎంత హెవీ షరారా అంటే మీకు పదమూడు యాభై పద్నాలుగు యాభై అమ్మిన షరారా మీకు ఇప్పుడు ఆఫర్లో ఆరు వందల యాభై రూపాయలకి వచ్చేసిందండి. ఇందులో వచ్చేసి మనకి టూ కలర్స్ మ్యాచింగ్ ఉందండి. టూ కలర్స్ మ్యాచింగ్ ఉంది. ఎల్లో కావాలంటే ఎల్లో ఉందండి, పింక్ కావాలంటే పింక్. మళ్ళీ చెప్తున్నాను, టూ పీస్ షరారా ఇది. టూ పీస్ షరారా వస్తుంది. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఈ ప్రైస్కి దొరకదు. M L size, M L size రెడీగా ఉంది మీకు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మిక్స్డ్ మ్యాచింగ్ సెంటర్లో వస్తుంది మీకు ఇది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు. ఇంత హెవీ వర్క్ అండి. చూసారా మీకు హెవీ వర్క్ ఎలా ఉందో, మీకు సూపర్గా ఉంటుంది. నెక్ దగ్గర కానీ మీకు సేమ్ టూ కలర్స్ మ్యాచింగ్ ఉంది. ఎల్లో కావాలంటే ఎల్లో, పింక్ కావాలంటే పింక్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. షరారాలోనే ఇది ఒక హెవీ రియాన్ అండి. ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. ఇది ఆరిఫా బ్రాండ్ నుంచి ఫుల్లీ షరారా. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్లో ఉందండి, మిస్ చేసుకోవద్దు. ఆరు వందల యాభై రూపాయలు మీకు హెవీ రియాన్ షరారా. సమ్మర్ వస్తుంది, సమ్మర్ వచ్చింది కదా, మీకు ఫుల్లీ ఇస్తాడు మీకు. ఇది చూడండి ఎంత హెవీ షరారా ఇస్తాడు మీకు. ఆరు వందల యాభై రూపాయల్లో చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేసింది మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు ఇట్లా త్రీ పీస్ షరారా అండి. ఇది త్రీ పీస్ షరారా వస్తుంది. ఆఫర్లో ఉన్నప్పుడు మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఆరు వందల యాభై రూపాయలు అండి. ఆరు వందల యాభై రూపాయల్లో ఫుల్లీ హెవీ షరారా వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఇగో చూడండి, మొత్తం థ్రెడ్ వర్క్ అండి. హెవీ థ్రెడ్ వర్క్ వస్తుంది. డై అండ్ డై చున్నీ వస్తుంది మీకు. షరారా ప్యాంట్ వస్తుంది. ఈ ప్యాంట్ కలిపి వచ్చేసి మీకు కేవలం ఆరు వందల యాభై రూపాయల్లో మీకు ఫుల్లీ షరారా అండి. ఇంత హెవీ షరారా వస్తుంది మీకు. హెవీ ఆరిఫా బ్రాండ్ నుంచి, సూపర్ బ్రాండ్ నుంచి వస్తుంది. ఆరిఫా బ్రాండ్ నుంచి ఆరు వందల యాభై రూపాయలు. దీని తర్వాత ఒక సెట్ ఉందండి, అది కూడా చూపించేస్తాను మీకు. మంచి జార్జెట్లో వచ్చింది, అది కూడా చూపించేస్తే మీకు ఈ వీడియోలోనే కవర్ అయిపోతుంది. ఇదిగోండి, హెవీ హెవీ జార్జెట్లో వచ్చింది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఆఫర్లో వచ్చిందండి. ఆఫర్లో వచ్చింది. మొత్తం మగ్గం వర్క్, ఇప్పుడు ఫుల్ ఫ్యాన్సీ మగ్గం వర్క్ కదా. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు M to double X L size, M L X L ఇలా మూడు సైజెస్ అవైలబుల్గా ఉంది. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అండి, మూడు సైజెస్ వచ్చినాయి మనకి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇగో చూడండి ఎంత హెవీ ఉందో మగ్గం వర్క్, ఫుల్ హెవీ మగ్గం వర్క్ వస్తుందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.